కూడా బీజేపీ మోడీ సర్కార్ పేదల రాజ్యం తీసుకొస్తామని చెప్పి ఆనాడు ఎన్నికల ముందు హామీ ఇచ్చిన కానీ జిఎస్టీ తీసుకొచ్చి నిత్యావసర వస్తువుల ధరలు పెంచి పేదవాళ్ళ మీద పెనుభారం పోపుతా ఉన్నారు గ్యాస్ ధర పెంచినారు అంతే అంతేకాకుండా లక్షలాది కోట్లాది రూపాయలు బ్యాంకులలో అప్పులు తీసుకున్న వాళ్ళ రుణాలు మాఫీ చేసుకుంటా పేదవాళ్ళను మాత్రం ఇబ్బంది పెడుతూ వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తూ ఉన్నారు లాంటి వాళ్ళు అనేక మంది కరోడు బ్యాంకులను రద్దు చేస్తా ఉన్నాడు కానీ పేదవాళ్ళకు సంబంధించిన వస్తువుల మీద ఉప్పుల మీద బస్సుల మీద ఉల్లిగడ్డల మీద ధరలు పెంచి పేదవాళ్ళను మరింత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వంలో పేదవాళ్ళ నిత్యవంతులు వాడుకునే పేదల గురించి ఏమాత్రం ఆలోచించకుండా నిర్లక్ష్యం చేస్తా ఉన్నాడు దాని నిరసనగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈపై ఆధ్వర్యంలో ఉస్మాబాద్ మండల సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఉస్మానాబాద్ అంబేద్కర్ చివరస్తాలో ధర్నా నిర్వహించుకుంటున్నాను ఎందుకంటే ఈ ప్రభుత్వానికి అల్టిమేట్ ఏం అవసరం ఉన్నది ఎందుకంటే అనేక వాతావరణాలు చెప్పి మళ్ళీ రెండోసారి కూడా అధికారంలోకి వచ్చినారు అయినా పేదల గురించి ఏమాత్రం ఆలోచించకుండా వాళ్ళ సంక్షేమాన్ని పట్టించుకోకుండా పేదల రాజ్యం కోసం ఆలోచించకుండా నిత్యం ప్రయాణాలు చేస్తూ నువ్వు ప్రధానమంత్రివా ప్రయాణాల మంత్రివా అని చెప్పి ప్రజలు చర్చించుకుంటున్నారు ఈ జిఎస్టీని వెంటనే రద్దు చేయకపోతే జరిగిన ధరల మీద నిత్యవసర వస్తువుల ధరల మీద తగ్గించకపోతే కృత్రిమ కృత్రిమ కొరతను సృష్టించి ధరలు పెంచుతున్నటువంటి ఉప్పు పప్పుల మీద ధరలు పెంచుతున్నటువంటి ఈ ప్రభుత్వ పాలకుల మీద అధికార నిర్లక్ష్య మీద రేపు రోజులలో సిపిఐ ఆధ్వర్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం ప్రభుత్వాన్ని స్తమ్మిపై చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం రాష్ట్రంలో నిల్వలున్నాయి కేంద్ర ప్రభుత్వం ఎక్కడెక్కడ తీసుకొచ్చినటువంటి అన్ని సరుకులు ఉన్నాయో కొన్ని సరకులు ఉన్నాయి ఆ సరకులు కూడా రాష్ట్రంలో చాలా నిల్వలు ఉన్నాయి ఆ నిల్వల మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాడులు చేసి వాటిని బయటపెట్టి పేదవాళ్ళకు కృత్రిమ కొరతలు సృష్టించకుండా వాటిని పేదవాళ్ళకు అందించేందుకు నిల్వలు నిల్వలనే దాడి చేయాలని చెప్పి సందర్భంగా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం లేకపోతే సిపిఐ ఆధ్వర్యంలో ఎక్కడ నిల్వలు ఉంటే మీద దాడి చేసి పేదవాళ్ళకు అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం